శోభాదేవి శుభోదయం.
మాస్టర్ గారా నమస్కారం. మాస్టర్ గారు కూర్చోండి కూర్చోండి. ఏంటి మాస్టర్ గారు ఏం తీసుకుంటారు? Coffee, tea, Ovaltine, Bournvita?
అబ్బే అవేవి నాకు నచ్చవు, మజ్జిగుంటే చాలు, ఆరోగ్యానికి మంచిది.
పుట్టి మజ్జిగ. That's all right. ఆయా మాస్టర్ గారికి ఒక గ్లాస్ మంచి మజ్జిగ పట్టరా వెళ్ళు. మాస్టర్ గారు మీకంటే మీ తమ్ముడు చాలా గొప్పవాడండి.
ఏడ్చాడు,
అబ్బే అలా అనకండి. ఈ రోజుల్లో అన్న అంటే అంత భయం భక్తి ఉండే తమ్ముళ్ళు ఎక్కడుంటారు చెప్పండి? మీరు చెప్పారో లేదో చిన్నగా నేను ఉన్న దగ్గరికి వచ్చాడు. అమాంతంగా నా కాళ్ళ మీద పడిపోయాడండి.
పడ్డాడు, పడి ఉంటాడు పడి ఉంటాడు, లేకపోతే తిండి పెట్టొద్దని అమ్మతో చెప్పేశాడు.
అమ్మమ్మ ఆ మాట కూడా చెప్పాడండి పాపం, చెప్పాడు. అమ్మా మజ్జిగ తీసుకోండి మాస్టారు అని చెప్పి ఒకటే కన్నీళ్ళండి. ఆ తర్వాత చెంపలేసుకున్నాడు చూడండి మాస్టారు, టపా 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 బుగ్గలు బూరెలైపోయండి పాపం.
ఏం పాపంలేండి పాపం.
ఇక క్షమించాను అన్నదాకా లేవన్నాడు.
మీరేమన్నారు?
నేనా? లేవండి.
ఏమండి అన్నారా వాడిని?
ఆయన్ని కాదు మిమ్మల్ని. లేవనే, బయటికి దయచేయండి.
ఎందుకు
ఈ రోజు నుంచి మీ ఉద్యోగం ఖాళీ.
ఖాయమన్నారు కదండి.
దేనికండి ఖాయం? మీ తమ్ముడు చేసిన అల్లరికా?
అల్లరి చేశాడా?
నన్ను అల్లరి చేయడమే కాదు, మిమ్మల్ని ఒట్టి వెర్రి వెంగళప్ప అని కూడా అన్నాడు.
రాస్కెల్ అన్నాడు, అంత మాట అన్నాడు. ఇక వాణ్ణి ఇలా వదిలిపెడితే లాభం లేదు
మీరు ఇలా అంటారే గాని మీకేమి చేత కాదని మీరేమి చెయ్యలేరని కూడా అన్నాడు.
అంటాడు అంటాడు.
ఆయన అనడం ఏంటండి, నేను కూడా అంటున్నాను.
మీరు అంటున్నారా? సరే, మీరు సాయంత్రం మా ఇంటికి రండి.
ఎందుకండి?
ఎందుక? నేనేం చేస్తానో, నా వల్ల ఏమవుతుందో మీరే స్వయంగా చూస్తారు.
చూడాల్సిందే.
వాడి రక్తం కళ్ళ చూస్తాను, మీకు చూపిస్తాను. వస్తారా?
వస్తాను ఐదు గంటలకి.
ఎన్ని గంటలు? ఐదు గంటలకు ఫిక్స్. ఓకే, మరి మనం పాఠం మొదలు పెడదామా?
చూడండి మాస్టారు, ముందు మీ తమ్ముడికి పాఠం చెప్పండి, తర్వాత నాకు చెప్తురు కానీ.
ఓహో, సాయంత్రం వస్తారా?
షూర్,
వస్తా.
ఐదు గంటలకి.
గురు, తమ్ముణ్ణి అయితే సృష్టించావు కానీ ఆ లేని తమ్ముణ్ణి ఎట్టా కొడతావు గురు?
ఎట్లాగో కొడతా కానీ చెప్పిన పని చెయ్యి.
అలాగే. అమ్మో, అన్యాయం, అక్రమం, ఒక్క అమ్మాయి కోసం ఈ తరంగముల మధ్య గొప్ప పోరాటం. అమ్మా తల్లి వచ్చావా? వెళ్ళి పైకి వెళ్ళి చూడమ్మా, రక్తాలే పాడతాయో శవాలే రాలుతాయో. వెళ్ళు తల్లి వెళ్ళు. అయ్యో
నాకే ఎదురు చెబుతావా నువ్వు? నన్నే బెదిరిస్తావా? ఎముకలు వేరేస్తాను. శ్రీహర్రావు గారి కూతురు శోభాదేవి గారు ఎక్కడా, నువ్వెక్కడా? ఆమె వెంటబడి అలరి చేస్తావా? ఆమెకు క్షమాపణ చెబుతావా లేదా? చెప్ప అన్నయ్య. చెప్పను. ఒరేయ్, ఆఖరిసారిగా అడుగుతున్నా, చెబుతావా చెప్పవా? చచ్చినా చెప్పను. అది నా పర్సనల్ మ్యాటర్, సొంత విషయం. శోభ కోపం అంతా నిజమైన కోపం అనుకుంటున్నావా? కాదన్నయ్యా, ప్రేమ, నన్ను ప్రేమిస్తోందన్నయ్యా. ఛీ! వ్యర్థవా, శోభాదేవి గారు నిన్ను ప్రేమిస్తోందా? ఆమె కాలి గోటికి సరిపోవు, వ్యర్థవా, చంపేస్తాను. అన్నయ్య, నీకసలు ప్రేమంటేనే తెలియదన్నయ్యా. నన్ను ప్రేమిస్తోందన్నయ్యా, లవ్, నేనంటే ఒకటే లవ్. వ్యర్థవా వ్యర్థవా, చంపేస్తాను. చావు అమ్మా అమ్మా, చావు చావు అమ్మా. చెప్పుకోరా, మీ అమ్మ నువ్వు అరిచి చచ్చినా నిన్ను వచ్చి కాపాడలేదు. సరే అన్నయ్య, అయితే నేను ఈనాటితో ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నీకు నాకు రుణం తీరిపోయింది. పోరా పో. ఊరికే పోతాననుకున్నావా? కాదు, అదిగో ఆ బాల్కనీలో నుంచి దూకి చచ్చిపోతాను. చచ్చిపోరా.
ఏమండి మాస్టారు, మాస్టారు, ఏమండి?
ఎవరనేది? వస్తున్నారు, ఆగండి. ఎవరో పతివాడు అరవ.